Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. నవంబర్ పదహారు గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే తదియ తిథి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత చవితి తిథి వచ్చింది. నక్షత్రం మూలా నక్షత్రం ఉంది. గురువారం మూలా నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఈ ధూమ్రయోగం ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధూమ్రయోగం వల్ల ధన నష్టం కలగకుండా ఉండటానికి కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకొని నములుతూ వెళ్ళాలి. అప్పుడు ధూమ్రయోగం ఉన్నప్పటికీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతైన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి ద్వాదశ రాశుల వారు సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహించటం ద్వారా పేరు ప్రతిష్టలు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ద్వాదశ రాశుల వారికి వివాహపరమైనటువంటి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. అలాగే మూలా నక్షత్రానికి అధిపతైన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి కొంచెం ఆకస్మిక సమస్యలు ఎదురైనప్పటికీ ద్వాదశ రాశుల వాళ్ళు అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు మూలా నక్షత్రం ఉంది కాబట్టి ఈ నక్షత్ర బలాన్ని బట్టి నామకరణం, సీమంతం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. కొత్త విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విలువైన ఆభరణాలు ధరించటానికి మూలా నక్షత్రం యోగిస్తుంది. అలాగే వైద్యపరమైనటువంటి వృత్తులు ప్రారంభించటానికి, అంటే హాస్పిటల్స్ ప్రారంభించటానికి మూలా నక్షత్రం మంచిది. వైద్యపరమైన కోర్సుల్లో ప్రవేశించటానికి, మెడికల్ కాలేజీల్లో జాయిన్ అవ్వటానికి కూడా మూలా నక్షత్రం మంచిది. అరటి, పనస లాంటి చెట్లు నాటడం ద్వారా గ్రహదోషాలు పోగొట్టుకోవటానికి కూడా మూలా నక్షత్రం మంచిది. అలాగే బోరింగ్ పనులు నిర్వహించుకోవచ్చు. ఇల్లు కట్టుకునే వాళ్ళు ఈరోజు బోరింగ్ వేసుకుంటే మంచిది. మంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి అనుకూలం. తీర్థయాత్రలకు వెళ్ళటానికి చాలా మంచి నక్షత్రంగా చెప్పుకోవాలి. అలాగే మీకు శత్రు బాధలుంటే ఆ శత్రువులను పూర్తిగా నిర్మూలించటానికి చేసే ప్రయత్నాలకు, శత్రువుల ప్రయోగాలను తిప్పికొట్టడానికి చేసే ప్రయత్నాలకు మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. ఎదుటి వాళ్లతో మీ వైపు న్యాయం ఉంటే తగాదా పడి విజయం సాధించడానికి కూడా మూలా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే పెద్ద పెద్ద తగాదాలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి కూడా మూలా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే కోర్టు పరంగా ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవటానికి కూడా మూలా నక్షత్రం యోగిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు ముహూర్త బలాన్ని పరిశీలిస్తే ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు ధనుస్సు లగ్న బలము, ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకి మకర లగ్న బలం చాలా బాగున్నాయి. ఈ రెండు లగ్నాలలో సామాన్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైనా చేసుకోవచ్చు. అలాగే గృహారంభం నిర్వహించుకోవచ్చు, అన్నప్రాసన కార్యక్రమం చేసుకోవచ్చు, గృహప్రవేశం కార్యక్రమం కూడా ఈ రెండు లగ్నాలలో చేసుకోవచ్చు. అలాగే మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకి మీనలగ్న బలం బాగుంది. సాయంకాలం నాలుగు గంటల యాభై ఒక్క నిమిషాలకు మేషలగ్న బలం బాగుంది. ఈ రెండు లగ్నాలు ఉన్న సమయంలో ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు ఏవైనా నిర్వహించుకోవచ్చు. అలాగే రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలకి వృషభ లగ్నం టైమింగ్ చాలా బాగుంది. ఆ టైంలో గృహప్రవేశం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఏవైనా శాంతి పూజలు ఇంట్లో చేసుకోవాలన్నా రాత్రి ఏడు గంటల పంతొమ్మిది నిమిషాలకి వృషభ లగ్నం టైమింగ్ చాలా బాగుంది. అలాగే గృహప్రవేశం కార్యక్రమానికి, గర్భాధానం కార్యక్రమానికి రాత్రి తొమ్మిది గంటల తొమ్మిది నిమిషాలకి మిథున లగ్నం టైమింగ్ కూడా చాలా బాగుంది. అలాగే రాత్రి పది గంటల ఐదు నిమిషాలకి కర్కాటక లగ్నం ఉన్న టైంలో కూడా గృహప్రవేశము, గర్భాధానం కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అలాగే అర్ధరాత్రి ఒంటి గంట పదహారు నిమిషాలకి సింహలగ్నం ఉన్న టైంలో గృహప్రవేశానికి అనుకూలం, శాంతి పూజలకు అనుకూలం. అలాగే అర్ధరాత్రి రెండు గంటల యాభై నాలుగు నిమిషాలకి కన్యాలగ్నం ఉన్న టైంలో వివాహానికి మంచిది, అలాగే గృహప్రవేశానికి కూడా మంచిది. ఇలా లగ్న బలాన్ని బట్టి, ముహూర్త బలాన్ని బట్టి ముఖ్యమైన పనులు చేసుకుంటే ద్వాదశ రాశుల వాళ్ళు సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే ద్వాదశ రాశుల వాళ్ళకి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈనాటి దినఫలంలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు బంధుమిత్రుల సమాగమము ఆనందాన్ని కలిగింపజేస్తుంది. బంధువులతో మిత్రులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. విందు వినోదపరమైన కార్యక్రమాల్లో బంధుమిత్రులతో కలిసి మేషరాశి వాళ్ళు చురుకుగా పాల్గొంటారు. మృష్టాన్న భోజన ప్రాప్తి ఉంటుంది. మంచి రుచికరమైనటువంటి భోజనం భుజించే యోగం మేషరాశి వాళ్ళకి ఈరోజు ఉంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఇతరులతో విరోధములు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇతరులతో మాట్లాడేటప్పుడు, ఇతరులతో వ్యవహరించేటప్పుడు ఎటువంటి విరోధములు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ మాట్లాడటం మంచిది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా భాతృ సౌఖ్యము అనేటటువంటిది తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే మీకు సోదరులు ఉన్నట్లయితే ఆ సోదరులతో కొన్ని విభేదాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. సోదరీమణులున్నా కూడా వాళ్ళతో కొద్దిపాటి విభేదాభిప్రాయాలు పెరిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి సోదర సోదరీమణులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయటం అవసరం.
తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే భవిష్యత్ ప్రణాళికలు రచించుకోవటం ద్వారా, భవిష్యత్ పథకాలు రచించుకోవటం ద్వారా ముందడుగు వేయటానికి చేసే ప్రయత్నాలన్నీ కర్కాటక రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు కోర్టుపరమైన వ్యవహారాల్లో ఉపశమనం లభిస్తుంది. చాలా కాలంగా కోర్టు పరంగా విసిగి వేసారిపోయిన వాళ్ళకి పరిష్కార మార్గం కనిపిస్తుంది. శత్రువులను దెబ్బతీయటానికి చేసే ప్రయత్నాలు కూడా ఈరోజు సింహరాశి వాళ్ళకు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు వివాహాది శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. గృహంలో ఎలాంటి శుభ కార్యక్రమం ప్రారంభించినా అది విజయవంతం చేసుకుంటారు. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కన్యారాశి వాళ్ళకి విశేషమైనటువంటి ధనలాభాలు కూడా కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో ఆదాయాలు పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా నరదృష్టి పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకొని ముఖ్యమైన పనుల మీద బయటికి వెళ్ళాలి. అలాగే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. వాహనాల మీద వెళ్ళేటప్పుడు తులారాశి వాళ్ళు దుర్గానామాన్ని స్మరించుకుంటూ ప్రయాణాలు చేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు కలగవు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. బంధుమిత్రుల సమాగమము ఆనందాన్ని కలిగింపజేస్తుంది. బంధువులతో మిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు వృత్తి వ్యాపార రంగాలలో విశేషమైనటువంటి పురోభివృద్ధి కనిపిస్తోంది. ఉద్యోగ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు పొందే యోగం ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు చాలా చక్కగా కనిపిస్తోంది. విశేషమైన కార్యసిద్ధి యోగం ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరమైనటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న చికాకులు ఎదురవుతూ ఉంటాయి, వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. అలాగే కొన్ని వార్తలు మీ మనస్సును కలిచివేస్తూ ఉంటాయి. మనోధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళు ఈరోజు ప్రశాంతంగా ఉండగలుగుతారు. అన్ని పనులు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. భగవంతుడి విశేషమైన బలం వల్ల, భగవంతుడి అనుగ్రహం వల్ల తలపెట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకోగలుగుతారు. అద్భుతమైనటువంటి కార్యసిద్ధి యోగం కుంభరాశి వాళ్లకు కనిపిస్తోంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు ఈరోజు కోర్టు పరమైనటువంటి వ్యవహారాల్లో అనుకూల ఫలితాలు పొందే యోగం ఎక్కువగా ఉంది. కోర్టు పరంగా ఉన్న ఇబ్బందులు సమసిపోతాయి. అయితే శత్రువుల విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు వెన్నుపోటు పొడిచే శత్రువులు ఈరోజు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి సాంఘికంగా అలాంటి వ్యక్తుల విషయంలో మీనరాశి వాళ్ళు ఈరోజు అప్రమత్తంగా వ్యవహరించాలి. ద్వాదశ రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, అద్భుతమైన కార్యసిద్ధి లభించాలంటే ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే త్రిలోచన గౌరీ వ్రతం. ఈ సందర్భంగా గౌరీదేవికి సంబంధించిన ఓం శ్రీ గౌరీదేవ్యై నమః ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం శ్రీ గౌరీదేవ్యై నమః ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని వెళితే గౌరీదేవి అనుగ్రహం వల్ల అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు, అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో మొండి బాకీలు వసూలు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే ఔషధాలు స్వీకరించటానికి గురుహోర చాలా మంచిది. నూతన వస్త్రాలు ధరించటానికి కూడా ఈ గురుహోర చాలా అనుకూలం. కొత్తగా ఉద్యోగంలో చేరాలంటే గురుహోరలో చేరితే చాలా మంచిది. అలాగే పిల్లలను ఊయలలో వేయటానికి కూడా గురుహోర చాలా మంచిది. వివాహపరంగా ముఖ్యమైన చర్చలు చేయటానికి గురుహోర అనుకూలిస్తుంది. అన్ని రకాలైన శుభ కార్యక్రమాలకు గురుహోర మంచిది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా గురుహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించడం ద్వారా విశేషమైన శుభ ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.